మనం గనక ఫస్ట్ నుంచి గమనించుకుంటూ వస్తే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి 164 సీట్లతో అధికారంలోకి వచ్చాము అనే మాటే కానీ ఫస్ట్ రోజు నుంచి కూడా వాళ్ళెందుకో పెద్ద హ్యాపీగా కనిపించడం లేదు. అండ్ అదే సమయంలోనే వచ్చే ఎన్నికల తర్వాత, అంటే వచ్చే ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలి, ఈ అధికారాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ అధికారాన్ని మనం ఏ విధంగా రిటైన్ చేసుకోవాలి అన్నదాని చుట్టే వాళ్ళకి ఎక్కువ ఏమంటారు భయం, ఆందోళన కేంద్రీకృతం అవుతూ వస్తూ ఉంది. అసలు వాళ్ళ భయం అంతా కూడా దాని చుట్టే కనిపిస్తూ ఉంది. ఆ భయంలో నుండే వాళ్ళు కేంద్రంలోని పెద్దలను, బీజేపీ పెద్దలను వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో పాలకుల స్థాయికి తగ్గి మరీ పొగుడుతూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నరేంద్ర మోదీ గారి సమకాలికులు కాదు, నరేంద్ర మోదీ గారి కంటే కూడా సీనియర్ రాజకీయ నాయకులు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీ గారిని పొగుడుతూ ఉంటే అసలు మామూలు కార్యకర్త కూడా ఈ స్థాయిలో పొగడడేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకు ఇదంతా అంటే మళ్ళీ భయం, వాళ్ళు దూరం అయితే అధికారం ఉంటుందా ఉండదా, మళ్ళీ తర్వాత ఎన్నికలప్పటికి మన పరిస్థితి ఏంటి, ఇదే కనిపిస్తూ ఉంది. ఒకవైపు ఢిల్లీ వాళ్ళను పొగుడుతూనే మరోవైపు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళ మీద, వాళ్ళ కార్యకర్తల మీద, వీళ్ళ నాయకుల మీద వరుస పెట్టి కేసులు పెట్టి, ఆ కేసుల ద్వారా ఏదన్నా భయపెట్టిద్దాం, కేసుల ద్వారా వాళ్ళని ఏదో బలహీనం చేద్దాం, రకరకాల స్ట్రాటజీలు అవలంబించుకుంటూ, రకరకాల ఎత్తుగడలు అవలంబించుకుంటూ, వ్యవస్థలను వాడుకుంటూ ఇటువైపు ఇదేదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఢిల్లీ వాళ్ళను పొగడడం, ఈ వైసీపీ వాళ్ళని ఏదో కార్నర్ చేసి కేసులు పెట్టి భయపెట్టించాలి, వాళ్ళని బలహీనం చేయాలని చెప్పి ఈ ప్రయత్నాలు వీళ్ళు చేయడం, దీంతో ఇప్పటి వరకు పుణ్యకాలం గడిచిపోయింది. అధికారం ఉంది, బ్రహ్మాండంగా పరిపాలిద్దాం, మంచి చేస్తే మళ్ళీ మన అధికారం మనకే ఉంటుంది అని చెప్పి ఎందుకు వాళ్లకు ఆ పాజిటివ్ లేకుంటే ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తలేదు. మనతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండమైన సంక్షేమం చేశారు, మనతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి పోర్టులు, మెడికల్ కాలేజీలు అని చెప్పి చాలా డెవలప్మెంట్ వరకు అయితే చేశారు, ఇల్లు ఇచ్చారు, అవి ఇవి చేశారు. అంత చేసిన జగన్కి 11 సీట్లు ఇచ్చారు, మరి మన పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పి భయం ఏమైనా నెలకొని ఉందేమో కూడా తెలియదు చాలాసార్లు. బట్ అడుగడుగున బీహార్లో ఎన్నికల ఫలితాలు చూసి మనం ఇక్కడ మనమే నెక్స్ట్ అధికారం, జగన్ పని అయిపోయింది అని చెప్పి సంబరపడిపోతూ ఉంటారు. మన ముగ్గురం కలిసి ఉందాం, మన ముగ్గురం చేతులు పట్టుకుని ఉందాం, మన ముగ్గురం కలిసే ఉందాం అని చెప్పి పదే పదే టీడీపీ, జనసేన, బీజేపీ మనందరం కలిసి ఉందాం, మనందరం కలిసి ఉందాం అంటే అడుగడుగున అభద్రతా భావం, అడుగడుగున భయం కనిపిస్తూ ఉంది. దేనికోసం అనేది అర్థం కావట్లేదు.
164 సీట్లతో అధికారంలో వచ్చిన వాళ్ళు ఎంత పాజిటివ్ పరిపాలన చేయాలి, ఎంత పాజిటివ్ గవర్నెన్స్ ఉండాలి వాళ్ళది. పాజిటివ్ గవర్నెన్స్ ఉండాల్సిన చోట అది 164 సీట్లతో అధికారంలో ఉన్న వాళ్ళేమో భయం భయంగా కనిపిస్తున్నారు. కేవలం 11 సీట్లకు పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో చాలా కసిగా, చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. మరి ఈ రాజకీయ క్యాలిక్యులేషన్స్ ఏంటో, పాలకపక్షం ఆలోచనలు ఏంటో, వాళ్ళ భయం ఆందోళనకు కారణమేంటో బొత్తిగా అర్థం కాదు.